చిరంజీవి గారు,
రెడ్డి గారు, ఆదం గారు,
మాట్లాడండి.
మాస్టర్ గారు,
జోహార్ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు, జన హృదయ నేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు, జోహార్ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎనలేని సేవలు అందించిన మహోన్నతమైన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ఉన్నంతకాలం గుర్తుండే నాయకుడు, స్ఫూర్తిదాత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా మంగళగిరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకి ఘనంగా పూల మాలల సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గౌరవ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, తాడేపల్లి మంగళగిరి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పెద్దలు వేమారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు, వివిధ హోదాల్లో ప్రజలకు సేవ చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అనేక మంది రాజకీయ నాయకుల్ని, అనేక పార్టీల పరిపాలన చూసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారిని ఎందుకు చిరస్మరణీయుడిగా, చిరంజీవిగా హృదయాల్లో పెట్టుకుంటారో మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాలకి విద్య అందని ద్రాక్షలాగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి చదివించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద వర్గాలకి విద్యాదాతగా ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు, పేద కుటుంబంలో పుట్టిన బిడ్డలు కూడా ఉన్నతమైన విద్యార్థులుగా ప్రజ్ఞాశాలులుగా ఆంధ్ర రాష్ట్రం నుంచి ముందుకు వెళ్తున్నారంటే అది వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం అనేది రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు తెలుసు. అదేవిధంగా పేద వర్గాలకి కార్పొరేట్ వైద్యం అందక గ్రామీణ స్థాయిలో ఉన్న రైతు కుటుంబాలలో కానీ, బడుగు బలహీన వర్గాలుగా కానీ, పేద వర్గాలు కానీ ఏదన్నా జబ్బు చేస్తే చనిపోయే పరిస్థితి, లేకపోతే ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలయ్యే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు జనహితం కోరి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని, పేద వర్గాల్ని తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి పేదవారికి కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించిన మహోన్నతమైన నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. రైతాంగం పడుతున్న కష్టాలను తెలుసుకొని రైతులు ఎక్కడైతే సస్యశ్యామలంగా ఉంటారో ఆ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందిద్దని ఉచిత విద్యుత్తును ప్రవేశపెట్టి.
మంగళగిరి కార్పొరేషన్లో ప్రధానమైనటువంటి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి ఇవాళ మంగళగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై ఆయన జన్మదినం 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి గంజి చిరంజీవి గారు, అట్లానే మన వేమారెడ్డి గారు, ఇంకా అనేక మంది కాంగ్రెస్ పార్టీ పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా హాజరయ్యారు. మరి మీ అందరికీ కూడా తెలుసు, 75 సంవత్సరాలు వైయస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనా విధానం అంతా కూడా ఎంత గొప్పగా జరిగిందో, ఆయన చనిపోయిన తర్వాత కూడా ప్రజల హృదయాల్లో నిలిచిపోయేటటువంటి పరిపాలన. మొట్టమొదట ఆయన గెలిచిన తర్వాత మొట్టమొదటి సంతకం ఆయన ఉచిత విద్యుత్తు మీద సంతకం పెట్టాడు. అంటే దాంట్లోనే పెద్ద అర్థం ఉంది. ఈ రాష్ట్రంలో వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతు కూలీలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు అనేది ఆయన ఆలోచించినటువంటి వాళ్ళందరికీ కూడా సాగునీరు అందించాలి అనే ఆలోచనతో జలయజ్ఞాన్ని ప్రారంభించాడు. జలయజ్ఞాన్ని ప్రారంభించడం అంటే రాష్ట్రంలో త్రాగునీరు, సాగునీరు లేనటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నింటిలోనూ త్రాగునీరు, సాగునీరు అందించినటువంటి మహానుభావుడు ఆయన. చిన్న పెద్ద ప్రాజెక్టులు నిర్మాణం చేసి ప్రతి ప్రాంతంలోనూ త్రాగునీటికి ఇబ్బంది లేకుండా పరిపాలన సాగించారు. అలానే ప్రధానమైనటువంటి అంశం ఫీజు రియంబర్స్మెంట్. సమాజంలో పేదవాళ్ళు ఇంజనీరింగ్ 10th class వరకు చదివి ఆ తరువాత పైకి వెళ్ళలేనటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇంజనీరింగ్లో ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఇంజనీరింగ్ కానీ ఏ స్థాయిలో చదువుకున్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఫీజులు ప్రభుత్వం కట్టాలి అనే నిర్ణయాన్ని చేసి ఇవాళ ఆ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కొన్ని లక్షల మంది రాష్ట్రంలో చదువుకొని ఉద్యోగాలు వచ్చి ఉద్యోగాల్లో ఉన్నటువంటి అనేక కుటుంబాలు మనకందరికీ తెలిసినటువంటి విషయం.
నేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయనకి 75 సంవత్సరాలు జయంతి కార్యక్రమాన్ని ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మంగళగిరి ప్రాంతంలో వాడవాడలా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటా ఉన్నాము. దానికి కారణం సంక్షేమం అంటే ఏంటనేది పునాదిని వేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాదిని ఉక్కు పునాది వేశాడు ఆయన. దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన కూడా ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొలమానంగా తీసుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఏది జరిగిందో ఏం జరిగిందో మనం ఎవరూ ఓడిపోలేదు, దేవుడున్నాడు పైన, అన్నీ మంచే జరుగుద్దని పైనుంచి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు మళ్ళీ ఉంటాయి. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి మరి మనం అందరం కూడా కంకణబద్దులై పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మహాభారతంలో చూసాము, భోజనానికి పిలిచి రాజ్యాన్ని పాచికల ద్వారా 13 సంవత్సరాలు తీసుకున్నారు. అదేవిధంగా 5 సంవత్సరాలు ఎంతకాలము రాదు. అందుకని కార్యకర్తలంతా ఉత్సాహంతో జగనన్నకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.